రేపు శనివారం ఏకాదశి చాలా మంచి రోజు. వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు రాత్రి అన్నం తిన్న తర్వాత తమలపాకుతో ఇలా చేస్తే చాలు, ఎన్ని లక్షల అప్పులు ఉన్నా సరే తీరిపోతాయి. అప్పులు తీరడమే కాదు, ఎక్కువ ధనం సంపాదించుకోగలుగుతారు. హిందూ మతంలో ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఏకాదశి అనేది వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ ఏకాదశి శనివారంతో కలిసి వస్తే దానిని మరింత విశేషమైన రోజుగా భావిస్తారు. ఇలా శనివారం ఏకాదశి కలిసి వచ్చిన రోజున ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి ముందు పిండి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండగలుగుతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక శనివారం ఏకాదశి తిథి కలిసి వచ్చిన రోజున పిండి దీపారాధన చేసుకోండి. ఇక ఎవరైతే అప్పుల బాధలతో ఎన్నో అప్పులు చేసి ఇప్పుడు తీర్చలేక బాధపడుతూ ఉన్నారో వారు ఈ శనివారం ఏకాదశి రోజున తమలపాకుతో ఒక పరిహారం చేస్తే చాలు, ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఆ అప్పులన్నీ కూడా తీర్చుకునే శక్తిని స్వామివారు నీకు ఇస్తారు. మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. ఎన్ని వేల రూపాయలు అప్పులున్నా, ఎన్ని లక్షల అప్పులున్నా ఈ పరిహారం చేసుకుంటే ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాదు, మీ సంపాదన కూడా పెరుగుతుంది. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు, వెళ్ళే అవకాశం ఉంటుంది. మరి శనివారం ఏకాదశి కలిసి వచ్చిన రోజున తమలపాకులతో ఏం చేస్తే అప్పుల బాధ నుండి బయటపడతారు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆకలిగొన్న వారికి ఆహారం పెడితే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో తెలిపే పవిత్ర కథను విందాం. బత్తినపల్లి అనే గ్రామంలో వేదవేద్యుడు, వేదవతి అనే పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఇరువురు వేద వేదాంగాలను అవపోసన పట్టిన వారే. ఆ రోజుల్లో బ్రాహ్మణులకు ఆస్తిపాస్తులు ఏమీ ఉండేవి కాదు. ఉదయాన్నే లేచి ఊరికి పక్కనే ఉన్న కావేరీ నదిలో స్నానమాచరించి సూర్యునికి ఆర్ఘ్యమిచ్చి ఇంటికి వచ్చి అర్జీకార్యం చేసుకొని వేదవేద్యుడు ఊళ్ళోకెళ్ళి ఐదిళ్లలో ఆయా వారం తెస్తే వేదవతి వండి పెట్టేది. అప్పటి వరకు గాయత్రి జపం చేస్తూ ఇంట్ల ముందు పూల మొక్కలను వెనకాల కూర బాదులు పెట్టుకొని పోషిస్తూ ఉండేది. ఆ ఐదిళ్లలో దొరికే గింజలను పెరట్లోని కూరగాయలు కలిపి వండుకొని భుజిస్తే మరలా మరనాడే భోజనం. రోజంతా వేదాలు వల్లిస్తూ ఇంటికి వచ్చిన వారికి మంచి మాటలు పురాణాలు చెప్తూ గడిపేవారు. ఆమెకు వైద్యం కూడా తెలుసు. ఏవో మూలికలు ఆకులు వచ్చిన రోగులకు ఇచ్చి ఆరోగ్యం సరిచేస్తూ ఉండేది. ఆమెది మంచి హస్తం వాచి ఆమె చేతి మందుతో చక్కగా రోగాలు తగ్గిపోయేవి. అయితే ప్రతిఫలంగా వారు ఏనాడు ఏమీ తీసుకునేవారు కాదు.
ఒక్కొక్క మారు భిక్ష ఏమీ లభించేది కాదు. అప్పుడు ఇంట్లో పండిన కూరలు ఆకులు వండుకొని భుజించేవారు. ఒకమారు చాలా కరువు వచ్చి పంటలే పండక రైతులు చాలా ఇబ్బంది పడిపోసాగారు. వేదవేద్యుడికి భిక్ష వేసేవారు లేకపోయారు. వేదవతి పెరట్లో మొక్కలు కూడా నీరు లేక వాటిని ప్రతిఫలం ఇవ్వలేకపోయాయి. ఒక రోజున ఒక పేద ముసలి బ్రాహ్మణ వంగు ఆమె ఇంటి ముందుకు వచ్చి, తల్లి అన్నపూర్ణమ్మ, అన్నం తిని 3 రోజులైంది, కాస్తంత కడుపుకు తిండి పెడతావా అమ్మా అని అడిగారు. పాపం వేదవతి చాలా బాధపడింది. ఇంట్లో ఏమీ లేవు. ఆ మాట చెప్పి, అయ్యా మా వారు ఊళ్ళోకి అయ్యవారానికి వెళ్ళారు. ఈ కరువు రోజుల్లో పిడికెడు ధాన్యం లభించడమే కష్టంగా ఉంది. ఆయన వస్తే ఏదైనా తెస్తే నేను వండి పెట్టగలను అని చెప్పింది. ఆయన ఏమీ తేకపోతే మీరేమి తింటారు అన్నాడు ఆ ముసలి అయ్యా. వెనక ఇంట్లో కూరలు ఉండేటివి. కరువుకు నీరు లేక భూమి ఎండిపోయి అవి ఈ కాయట్లేదు. ఏమీ తేయకపోతే మా ఇంట్లో బచ్చలి తీగ ఉన్న ఆకులు వండుకొని తింటాము అని అనగానే, ఆకలి భరించలేకున్నాను, ఆ బచ్చలి ఆకులే 4 వండి పెట్టి పుణ్యం కట్టుకో తల్లి, ప్రాణం పోయేటట్టుంది అంటూ అరుగు మీద చతికిలపడ్డాడు. అతడి బాధ చూసి ఆమె వెంటనే చేతికి వచ్చినన్ని పెద్ద ముదురు బచ్చుల ఆకులు కోసి ఉప్పు కారం కాస్త వేసి వండి ఆకులో పెట్టి అతడికి ఇచ్చింది. ఆ బచ్చడాకు కూర తిని త్రేయించి పోతూ పోతూ ఆ బచ్చలి తీగని తెంపేసిపోయాడు. అతడి వింత ప్రవర్తనకు ఆమె ఆశ్చర్యపడింది. ఇంతలో వేదవేద్యుడు ఉత్తి జోలితో వచ్చాడు. ఆమె అది చూసి జరిగిన విషయాన్ని అతనికి చెప్తుంది. వేదవేద్యుడు, చింతించకు వేదవతి, ఈ రోజుతో ఆ బచ్చలి తీగకు మనకు బంధం తెగిపోయింది. ఆ తీగను మొదలంతా త్రవ్వి తీసేయి, వర్షం పడ్డాక వేరే విత్తనం వేసుకుందామని చెప్పి వెళ్ళి ధ్యానంలో కూర్చున్నాడు. భర్త మాట ప్రకారం వేదవతి పలుకు పట్టుకుని బచ్చలి మొదట్లో త్రవ్వగా గట్టిగా ఏదో తగులుతుంది. ఆమె లోతుకు తవ్వి చూడగా పెద్ద ఇత్తడి బిందె. అది బయటకు తీసి భర్తను పిలుస్తుంది. వేదవేద్యుడు వచ్చి బిందె మీద బిగించి ఉన్న రేకును ఊడబీకగా బిందె నిండా రత్నాలు వరహాలు మెరుస్తూ కనిపిస్తాయి. వారెంతో ఆశ్చర్యపడి తమ ఇంట బచ్చలాకు తిన్నది సామాన్యుడు కాదని, ఎంత ఉపకారం చేయనకు వచ్చిన భగవంతుడని భావించి వారిరువురు ఆ సొమ్ముతో ఊరి వారందరికీ కూడా నిత్య అన్నదానం చేస్తూ సంతోషంగా జీవించారు. ఆకలిగొన్న వారికి బచ్చలి తీగ ఆకులు వండి పెట్టినందుకు ప్రతిఫలం ఇది. అందుకే ఆకలిగొన్న వారిని ఉత్తి చేతులతో పంపక ఏదో ఒకటి ఇవ్వాలన్న మాట వచ్చింది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
విషయంలోకి వస్తే తమలపాకుకు ఎన్నో శక్తులు ఉంటాయి. మనకు ఉండే అప్పులన్నీ తీర్చి మన జీవితాన్ని అద్భుతంగా మార్చగల శక్తి తమలపాకుకు ఉంటుంది. తమలపాకులో త్రిమాతలు నివాసం ఉంటారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ముగ్గురు కూడా తమలపాకులో నివాసం ఉంటారు. తమలపాకు ఆకులన్నిటిలోకెల్లా పరమ పవిత్రమైన ఆకు. అన్ని రకాల పూజల్లో తమలపాకును ఉపయోగిస్తారు. ఈ తమలపాకుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఏకాదశి శనివారం కలిసి వచ్చిన రోజున తమలపాకుతో ఒక చిన్న పరిహారం చేస్తే అప్పులన్నీ తీరిపోతాయని శత్రుశాస్త్రం చెప్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. శనివారం రాత్రి మీరు అన్నం తిన్న తర్వాత మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఒక మంచి తమలపాకును తీసుకోండి. పురుగులు రంధ్రాలు లేని ఒక మంచి తమలపాకు తీసుకోండి. తీసుకొని దాని మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును రాయండి. అంటే కొంచెం పసుపులో వాటర్ కలిపి పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్తో స్వస్తిక్ గుర్తు వేయండి. ఎందుకంటే తమలపాకుకు మన కష్టాలు తొలగించే పవర్ ఉంది కనుక తమలపాకు మీద స్వస్తిక్ గుర్తు వేసి తర్వాత ఈ తమలపాకును తీసుకొని వెళ్ళి మీ ఇంటి నడి ఒడ్డులో పెట్టండి. తర్వాత ఈ తమలపాకు మీద 2 కర్పూరం బిళ్ళలను పెట్టండి. కర్పూరానికి చాలా శక్తులు ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని కర్పూరం అట్రాక్ట్ చేస్తుంది కనుక 2 కర్పూర బిళ్ళలు పెట్టండి. ఆ తర్వాత 2 జాజికాయను ఒక ఆకులో వేయండి. జాజికాయ పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. అప్పులు తీర్చే పవర్ ఉంది జాజికాయకు. చివరిలో 2 యాలక్కాయలు కూడా వేయండి. తర్వాత అగ్గిపుల్ల సహాయంతో దానిని వెలిగించండి. జాజికాయ యాలక్కాయలు అన్నీ కాలిపోతాయి. అలా అలా కాలిపోయేటప్పుడు మీరు అక్కడే ఉండండి. అవన్నీ కాలిపోయిన తర్వాత ఈ తమలపాకును బూడిదను తీసుకొని వెళ్ళి మీ ఇంటి బయట రోడ్డు మీదకు విసిరేయండి. ఇక వాటి ఎవరైనా తొక్కినా మీకు సంబంధం లేదు. ఇలా ఒకసారి పరిహారం చేసుకుంటే చాలు, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే స్వయంగా అప్పులు ఇచ్చేయగలుగుతారు. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు శనివారం ఏకాదశి రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు శనివారం ఏకాదశి తిథి కలిసి వచ్చింది. అయితే ఈరోజు పసుపుతో ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. కొంతమంది ఎన్ని పూజలు చేసినా కష్టాలు మాత్రం తీరవు. అలా ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా సమస్యలు తీరటం లేదు అని బాధపడేవారు రేపు శనివారం రోజు ఆఖరు ప్రయత్నంగా పసుపుతో ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కూడా కనబడుతుంది అని పెద్దలు చెప్తున్నారు.
మరి ఈ శనివారం రోజు పసుపుతో ఏం చేస్తే మీ సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పవిత్రమైన రోజు పసుపుతో చిన్న పని చేస్తే చాలు మీ జీవితం మారిపోతుందని పండితులు చెప్తున్నారు. పసుపు లక్ష్మీ స్వరూపం. పసుపును ఉపయోగించి అనేక రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. ఈ ఏకాదశి రోజు ఎవరైనా సరే ముఖ్యంగా ఆడవాళ్ళు కొద్దిగా పసుపు తీసుకొని దానిలో ఆవు నెయ్యి కలిపి ఆ పసుపును శరీరానికి రాసుకొని ఆ తర్వాత స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు చిటికెడు పసుపును నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసినా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి తీరుతుంది. అలాగే లక్ష్మీదేవి విశేషమైన అనుగ్రహం కలగాలి అంటే ఏకాదశి రోజు సాయంత్రం 6 గంటల తర్వాత పసుపుతో ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని పాటించాలి. ఏకాదశి రోజు సాయంత్రం 6 గంటల తర్వాత పసుపు తీసుకోండి. ఆ పసుపులో కొంచెం ఆవు నెయ్యి కలపండి. ఆ తర్వాత ఆ పసుపుతో మీ ఇంటి ముందు భాగంలో ద్వారం మీద కానీ గోడల మీద కానీ 3 చిన్న స్వస్తి గుర్తులు వేయండి. అలా స్వస్తి గుర్తులు వేసిన చోట దీపాలు వెలిగించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఆడవాళ్ళు ఏకాదశి రోజు ఈ ఒక్క పని చేయండి. ఈ ఏకాదశి రోజు సాయంత్రం 6 దాటిన తర్వాత కాస్త ఆవు నెయ్యిని పసుపులో కలిపి ఆ పసుపుతో మీ ఇంటి ముందు భాగంలో ద్వారం మీద కానీ స్వస్తి గుర్తులు వేయండి. ఆ తర్వాత ఇంటి ముందు దీపాలు పెట్టండి. విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు తులసి కోట వద్ద అష్టదళ పద్మ ముగ్గు వేసి దానిలో పసుపుతో అలంకరించి కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని ఆ వినయతో దీపాన్ని వెలిగించినట్లయితే వారికి విశేషమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని వేదాలే చెప్తున్నాయి. అలాగే ఏకాదశి రోజు పసుపుకు సంబంధించిన మరొక అద్భుతమైన పరిహారాన్ని పాటించవచ్చు. ఆ పరిహారం ఏమిటంటే ఈ మార్గశుద్ధ ఏకాదశి రోజు పసుపులో కొద్దిగా గంగాజలం కలపండి లేదా రోజ్ వాటర్ కలపండి. ఈ పసుపును మీ నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. అంతే, ఈ చిన్న పని చేస్తే లక్ష్మీదేవి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో ఉండిపోతుంది. ఈ ఏకాదశి రోజు వీటిల్లో నుండి ఏ ఒక్క పసుపు పరిహారం పాటించినా సరే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా రేపు ఏకాదశి రోజు పసుపుతో ఈ పనులు చేసి మీకున్న అన్ని రకాల సమస్యలు తొలగించుకొని సంతోషంగా జీవించండి. కాబట్టి రేపు పసుపుతో ఈ పరిహారాలన్నీ చేయండి. ఆ అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉండి ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.